నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. తెలంగాణ అమెరికా తెలుగు అసోసియేషన్ టీటీఏ మరియు జ్యోతిరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో హన్మకొండ జిల్లాలోని పద్మాక్షి కాలనీలో హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ హెల్త్ క్యాంపును స్థానిక శాసనసభ్యులు నాయని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం బాలసముద్రంలోని మల్లికాంబ మనోవికాస కేంద్రంలో అనాథలకు వీల్ చైర్ పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జ్యోతిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు దూదిపాల జ్యోతి సమిరెడ్డి, విజయపాల్ రెడ్డి, వంశీ చందురెడ్డి, నరసింహారావు, మల్లికాంబ మనోవికాస కేంద్రం నిర్వాహకురాలు రామాదేవి తదితరులు పాల్గొన్నారు.
Telugu association advisory council chair. ఈరోజు అది వన్ వీక్ నుంచి మేము తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ సేవా డేస్ను కండక్ట్ చేస్తున్నాము. మా ఫౌండర్ మల్లారెడ్డి గారు ఇక్కడ ఈరోజు ఇంకా రాలేదు. He will be coming soon. Under President Vamsi, Vamsi ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేశాము. లాస్ట్ 5-7 డేస్ నుంచి we are doing many many programs, different డిస్ట్రిక్ట్స్లో different programmes. అవన్నీ నీడీ పీపుల్కు హెల్ప్ అయ్యేటట్టు. నిన్న వికారాబాద్లో we had a మన లింబ్ డొనేషన్ అయింది. These are physically handicap people, they were not able to walk, not able to hold anything. వాళ్ళకు ఆర్టిఫిషియల్ లింబ్స్ డొనేట్ చేశాము. అబౌట్ 65 పీపుల్కు ఆర్టిఫిషియల్ లింబ్స్ చేశాము, ట్రై సైకిల్స్ ఇచ్చాము, and then also we have given wheel chairs. ఈరోజు Vamsi has conducted a great job mela. అక్కడ ఆల్మోస్ట్ 12,000 పీపుల్ అటెండ్ అయ్యారు. So these are all part of our Seva Days of the Telangana American Telugu Association. ఇక్కడికి వచ్చింది ఈరోజు జ్యోతిరెడ్డి గారు medical testing, like breast cancer test and then pap smear and then also diabetes test. These are all will be done అన్నట్టు. These are the for the needy people. With this one we will have few more camps next few days. ఆ తర్వాత రవీంద్ర భారతితో we will have a grand finale celebration. అందరూ రావాలని కోరుకుంటున్నాం. Thank you అండి.
నమస్తే అండి, నా పేరు వంశీరెడ్డి కంచరకుంట్ల. నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నాతో పాటు మా ఒకసారి.
నా పేరు వంశీరెడ్డి కంచరకుంట్ల. నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ హరే రామ. నా పేరు వంశీరెడ్డి కంచరకుంట్ల. నేను తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మా ఫౌండర్ పైల మల్లారెడ్డి గారు న్యూయార్క్ వాసులు, ఇక్కడ నల్గొండ వాసి. తను ఈ ఆర్గనైజేషన్ని స్థాపించి మా అందరికీ సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించారు. నాతో పాటు మా మెంటర్, మా అన్న విజయపాల్ రెడ్డి గారు, అడ్వైజరీ కౌన్సిల్ చైర్ ఇక్కడ ఉన్నారు. మేము డిసెంబర్ 10 నుంచి 23 వరకు ప్రతిరోజు ఒక్కొక్క సిటీకి వెళ్ళి ఒక్కొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఇవాళ వరంగల్లో ఉన్నాము. నేను కూడా వరంగల్ వాసినే. ఇక్కడ జ్యోతిరెడ్డి గారి ఫౌండేషన్ అండ్ టీటీఏ నుంచి వెళ్ళి తను డిఫరెంట్ టెస్ట్లు మనకు X-ray, mammogram, pap smear, different test, breast cancer awareness గురించి కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ టెస్ట్ కానీ, పాప్స్మియర్ టెస్ట్ కానీ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 20 మంది డాక్టర్లను తీసుకొని వచ్చి ఒక మెడికల్ క్యాంప్ చేస్తున్నారు ఇక్కడ. మాకు అమెరికాలోనే ఇలాంటి అవేర్నెస్ తక్కువ ఉంది. బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ కానీ, పాప్స్మియర్ అవేర్నెస్ కానీ తక్కువ ఉంది. అలాంటిది మన జ్యోతిరెడ్డి గారు ఇక్కడ ఒక వేల మందికి ఇలా టెస్ట్లు చేసి వీటిని ప్రివెంట్ చేయడం కోసము హెల్ప్ చేస్తున్నారు. నేను టీటీఏలో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ మీడియా ముఖంగా మా ఫౌండర్ పైల మల్లారెడ్డి గారికి, మా అడ్వైజరీ కౌన్సిల్ చైర్ విజయపాల్ గారికి, మా లీడర్షిప్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి జ్యోతిరెడ్డి గారికి ఇది చేసిన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము. దీన్ని అందరూ కమ్యూనిటీ మెంబర్స్ అందరూ వినియోగపరచుకోవాలని విన్నవిస్తూ జ్యోతిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై తెలంగాణ.